మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంట పొలాలలో పనులు చేసుకుంటూ బిజీగా ఉండాల్సిన రైతులు బ్యాంకులు, సహకార సంఘాల చుట్టూ కాళ్ళరిగేలా తిరుగుతున్నారు. రుణమాఫీ కాక హన్మకొండ జిల్లా దామెర మండలానికి చెందిన రైతులు వరంగల్ పట్టణ కేంద్రంలోని కెనరా బ్యాంక్ ముందు పురుగుల మందుల డబ్బాలతో ఆందోళన చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రైతులకు రుణమాఫీ అవుతాయని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఎలక్షన్స్ ముందు వాళ్ళు ఒక మేనిఫెస్టోలో కూడా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం పీట ఎక్కిన తర్వాత ఇప్పుడు వారికి రుణమాఫీ కావట్లేదని చెప్పి కొంతమంది రైతులు కూడా వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనం వరంగల్ నగరంలోని కెనరా బ్యాంక్ దగ్గరనో ఇక్కడికి సంబంధించిన కొంతమంది దామెర మండలానికి సంబంధించిన కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. వీరికి రుణమాఫీ అయిందా కాలేదా తెలుసుకునే ప్రయత్నం కొనసాగిద్దాం. చెప్పండి, మీకు ఇప్పటివరకు ఏమైనా రుణమాఫీ అయిందా కాలేదా? మీరు ఇక్కడ ఎందుకు ఆందోళన చేస్తున్నారు?
ఒక్క రూపాయి అయినా డాకలేదు, ఒక్క రూపాయి అయినా డాకలేదు. ఏత్తా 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 అంటాడు, వేసింది లేదు, సచ్చింది లేదు. మరి ఇవన్నీ ఎందుకు? మనిషికి ఒక లక్ష వేసిన అయిపోవు, 2 లక్షలు చేయకుండా అందరు సంతోషంగా ఉండరు కదా. వచ్చిన వాళ్ళు నవ్వుతాను, రాని వాళ్ళు ఏడ్చుకునే ఈ బ్యాంకుల చుట్టూ తిరుగుడు అవుతుంది. ఈ ఆశ చెప్పుడేంది? ఆయన ఎవడన్నాడు, ఎవడు చేయన్నాడు? ఇది ఆశ పెట్టించుడేంది, కొందరు కేసుడు ఏంది, కొందరు కేయపోడింది. నా ఉద్దేశం రైతు బంధు కూడా ఎత్తలేడు, ఏది లేదు, మాటలే పెద్ద అవుతున్నాయి.
సార్ ఇదంతా
సరే, మీకు ఎంత వరకు మీకు ఎంత ఉన్నది ఇప్పటి వరకు బ్యాంకులో అప్పు? మీకు రుణమాఫీ అయిందా కాలేదా?
1,94,000 ఉన్నాయి సార్, ఇంతవరకు కాలేదు సార్ మాది. ఇప్పుడు మేము అవి ఏవో సార్ కాడ చూస్తే ప్రాసెస్ అని వస్తాను, 2B process అని వస్తుంది. ఆ ప్రాసెస్ అని ఇప్పుడు 2-3 సార్లు బ్యాంక్ వస్తే సో మాపు కాలేదు. మరి అయినా కాకుండా మనిషి 1 లక్ష లేకుంటే ఎంతో కొంత చేస్తే అందరికి ఒక తిరుగు న్యాయంగా ఉండు మంచిగా ఉండిపోవు. రైతులు మాత్రం మేము కాలంలో ఇబ్బంది పడతాను సార్.
అదే కాకుండా చూస్తే మరికొంతమంది మహిళా రైతులు కూడా ఉన్నారు. వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. మీకు బ్యాంక్ రుణమాఫీ అంటే బ్యాంకులో ఎంతవరకు లోన్ ఉంది, మీకు రుణమాఫీ అయిందా కాలేదా?
మాది 1,50,000 ఉన్నది సార్ లోను. ఉన్నాక లోన్ పడ్డది, పడ్డాక ఈ బ్యాంకు వాళ్ళదే చాలా మిస్టేక్ ఉన్నది. క్లోజ్ అయిన అకౌంట్కి వేసిళ్ళు. ఆడ దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం అయినట్టు కెనరా బ్యాంక్ చాలా తప్పు ఉన్నది. మాకు చాలా ఏది నెంబరు ప్రాబ్లం చూపిస్తారు. రుణమాఫీ అనేది ఏ ప్రాబ్లం లేకుండా చూపించాలి. మొత్తం బ్యాంకు వాళ్ళదే ప్రాబ్లం ఉన్నది. పైనుంచి బాగానే వేసిళ్ళు అమౌంట్, వీళ్ళదే సగం.
అది కాకుండా చూస్తే మరొక మహిళా రైతు కూడా ఉన్నది. అమ్మ చెప్పండి అమ్మ, మీకు బ్యాంక్ లోన్ ఎంత ఉంది, మీకు రుణమాఫీ అయిందా కాలేదా?
నాకు బ్యాంకులో రుణమాఫీ 2 లక్షలు తీసుకున్నా సార్. ఇన్వాల్వ్ చేసుకుంటూ వస్తాను 6 సంవత్సరాల నుండి, ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు. 2 లక్షలు చేస్తా అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగితే ఆమె ఉండి నువ్వు బ్యాంకులో లోన్ తీసుకున్నట్టు నో డాటా అని చూపిస్తుంది, నువ్వు బ్యాంక్ ఆడికి పోమన్నది. ఇక్కడికి వస్తే కలెక్టర్ ఆఫీస్ పోమంటే అక్కడికి పోయినాం. అక్కడికి పోతే అక్కడ ఏం లేదమ్మా బ్యాంక్ ఆడికి పోమంటే బ్యాంక్ ఆడికి వచ్చినాం సార్. బ్యాంక్ ఆడ మాట్లాడితే ఇంకేం చెప్తలేరు సార్. మాకు రుణమాఫీ.
సరే, అదే కాకుండా చూస్తే ఇక్కడ కొంతమంది రైతులు కూడా, ఎందుకంటే ఇక్కడ బ్యాంకర్స్ కూడా వారు సరైన సమాధానం కూడా చెప్పట్లేదు అని చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు చూస్తే మరొక రైతు కూడా ఉన్నారు. చెప్పండి, మీకు బ్యాంకులో రుణమాఫీ ఎంతవరకు ఉండే, మీకు రుణమాఫీ అయిందా కాలేదా?
రుణమాఫీ కాలేదు సార్.
రుణమాఫీ కాలేదు, నో డేటా వస్తుంది. లక్ష
అంటే మీది ఏ గ్రామం?
తక్కలపాడు గ్రామం. 1,60,000 ఉన్నది నాది, కాలేదు.
ఇది ఇక్కడ రైతులు చెప్పేది మొత్తం. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆగస్టు 15వ తారీఖు వరకు మొత్తం అందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ 2 లక్షల లోపు ఉన్నవారికి కూడా మొత్తం ఎవరికి కూడా ఒక రూపాయి బాకీ లేకుండా చేస్తామని చెప్పేసి మళ్ళీ 16వ తారీఖు నుంచి కూడా లోన్లు తీసుకోవచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదే కాకుండా చూస్తే ఇటు బ్యాంకులకు వచ్చినా కూడా 25,000 లోన్ ఉన్నవారు కూడా చాలామందికి ఇంతవరకు మాఫీ కాలేదని చెప్పేసి ఈ యొక్క వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రైతులు ఆందోళన కొనసాగిస్తున్నారు. అదే కాకుండా చూస్తే కొంతమంది కూడా లక్ష పైన ఉన్నవారు, కొంతమంది 2 లక్షలు కూడా ఉన్నవారు ఉన్నారు. వారికి కూడా లోన్ మాఫీ కాలేదు. కొంతమందికి బ్యాంకులో పోతే నో డాటా అని వస్తుంది. మరి కొంతమందికి చూస్తే కొంతమందిలో బ్యాంకు ఎంక్వైరీలో వస్తుంది, వారు లోన్ తీసుకోలేదని చెప్పి కూడా వస్తుంది. కొంతమంది వారికి సంబంధించిన పాత అకౌంట్లో కూడా ఈ యొక్క రుణమాఫీ చేస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. వరంగల్ నుంచి కెనరా బ్యాంక్ నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, swatantra tv.